హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి పన్నపొడి మఠం కాడికి వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మఠం పీఠాధిపతిని వాళ్ళందరిని చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటిసారి చూసిన చూసిన వారికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి. ఈ వీడియోలో ఒక సబ్ సర్ప్రైజ్ ఉండ ఉంది. వీడియో మొత్తం చూడండి, చూద్దాం రండి.
ఈ మనిషి ఎప్పుడు వచ్చిందే?
హాయ్ అండి, ఈయన రమణయ్య స్వామి, రమణయ్య స్వామి సమాధి అండి. ఈయన రమ రమణయ్య స్వామి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రా రమణయ్య స్వామి గురించి ఈ పీఠాధిపతిని అడగదాం రండి.
కూర్చోండి. కూర్చో, నువ్వు కూడా కుర్చీలో కూర్చోక.
హాయ్ ఫ్రెండ్స్, ఈయన పీఠాధిపతి, ఈ ఆశ్రయానికి పీఠాధిపతి. ఈయన రమణయ్య స్వామి గురించి అడగదాము, ఏం చెప్తాడు స్వామి. ఈ రమణయ్య స్వామి ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు సమాధి అయ్యాడు?
ఓం నమో గురుదేవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. స్వామి, ఈ రమణయ్య స్వామి చరిత్ర కావాలని నేను అడుగుతున్నావు కాబట్టి ఈయన చరిత్ర తోటపల్లి గూడూరు గ్రామంలో జన్మించాడు. లక్ష్మీదేవమ్మ, కొమరగిరి వెంకయ్య స్వామి వీళ్ళకి జన్మించిన వ్యక్తి ఈ రమణయ్య స్వామి. ఈ రమణయ్య స్వామి ఇద్దరు నలుగురు అన్నదమ్ములు వీళ్ళు. ఈ నలుగురు అన్నదమ్ముల్లో అందరికీ వివాహాలు అయిపోయినాయి. కానీ ఈయనకి మాత్రం వివాహం కాలేదు. ఈయన యాత్రలకు పోవాలని చిన్నప్పటి నుంచే ఈయన శ్రీకృష్ణ పరమాత్మని పటంలో పటాన్ని భుజాన్ని పెట్టుకొని స్వామివారి సేవ చేస్తూ ఉండేటువంటి వాడు. వివాహం లేదు, పెళ్లి లేదు. ఈయన శ్రీకృష్ణ పరమాత్మని భక్తుడు. ఈయన ఊరు వదిలిపెట్టి తల్లిదండ్రులు వదిలేసి ఈ భక్తి మార్గంలో ఊరూరికి తిరుగుతూ అరుణాచలం మహర్షి కాడికి చేరాడు. అరుణాచలం ఆయన రమణ మహర్షి దగ్గరకు చేరి పన్నెండు సంవత్సరం అక్కడ ఆయన సేవ చేసి అక్కడి నుంచి ఆయన దగ్గర ఉపదేశ కార్యక్రమాన్ని అందుకొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి శ్రీశైలం పోయి శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామి దగ్గర మూడు సంవత్సరాలు ఉండి అక్కడి నుంచి మళ్ళీ దుర్గాదేవి కాడికి వచ్చి బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరకు వచ్చి అక్కడ మళ్ళా ఒక రెండు నెలల పాటు అక్కడే సేవ చేసుకుంటూ అక్కడ ఉండి ఆ నుంచి అయోధ్య అక్కడ పోయి అక్కడ కొద్ది రోజులుండి ఆ నుంచి మన నెల్లూరు జిల్లా బుచ్చి గ్రామం బెజవాడ వాళ్ళ విలాక మంచి కుటుంబం వాళ్ళు. బెజవాడ రామచంద్రారెడ్డి కుమారుడు దశరథ రామరెడ్డి వాళ్ళ ఇంటికి చేరాడు. అక్కడ ఆ స్వామికి ఆ దశరథ రామరెడ్డి కుమారుడు భార్యకి ఏదో బాగలేకుండా ఉంటే ఆ స్వామి ఆ నాయనకి బాగు చేసి అక్కడి నుంచి కోవూరు గ్రామం చేరాడు. ఈ కోవూరు గ్రామం చేరే లోపల వీళ్ళు తోటపూడి వీళ్ళ తల్లిదండ్రులు తో తోటపూడి గూడూరు నుంచి కోవూరు గ్రామానికి కాపురం వచ్చినారు. ఈయన నందలగుంట గ్రామంలో వచ్చి నిలబడ్డాడు. కోవూరు నందలగుంట రమణయ్య స్వామి అక్కడికి వచ్చి నిలబడి అక్కడి నుండి ఆ నాలుగు పక్కల ఊళ్ళన్నీ తిరిగి అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ అంబలు తెచ్చి పోసి అక్కడ వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ అక్కడే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అక్కడే జీవించాడు. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి మన పొన్నపూడి పెద్దపాలెం చేరాడు.
పాతూరు దగ్గర నుండి మూడు కిలోమీటర్ల దూరంలో సముద్రం. ఆ సముద్రం తీరాన అక్క దేవతలు ఉండేవారు. ఈ అక్క దేవతలు ఉంటే అక్కడికి పోయి అక్కడి నుంచి ఒక ఐదారు ఐదారు మంది సాధువులతో కూడా కలిసి ఈ అక్క దేవతల దగ్గరకు పోయి అక్కడ పూజా కార్యక్రమాలు చేసుకొని సంధ్యావందనం చేసుకొని వచ్చే టైంలో అప్పటికి ఈయనకి సుమారుగా ముప్పై సంవత్సరాలు పై పడిపోయింది. అక్కడ నుండి రావడంలో ఇసుక పొలాలని ఆయన భూమిలోకి ఎంత దూరంలో భూమిలోకి కుంగిపోయాడు ఈ రమణయ్య స్వామి. అప్పుడు ఈ పక్క నుండి సాధులందరూ కలిసి ఒరే ఒరే ఈ స్వామి ఏ విధంగా పోతామని చెప్పి ఆ నుంచి లేవ తీసుకొని తీసుకొని వచ్చి ఈ పొన్నపూడి గ్రామంలో పెట్టారు. స్వామిని చేసుకొని పొన్నపూడి గ్రామంలో పెడితే ఇక్కడ నుండి వెంకటనారాయణపురం, లక్ష్మీపురం, పాతూరు, పత్తూరు, బొసగొడపాలెం, మన పొన్నపూడి, సోమచల్ల గ్రామం, ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి భిక్ష చేసుకొని ఇక్కడికి వచ్చి నివసించుకుంటూ ఇక్కడ ఈయన అన్నదాన కార్యక్రమం చేయడానికి మొదలుపెట్టారు. ఎవరికి ఏ బాధ లేకుండా వచ్చినా, ఎవరికైనా చిన్న ఇబ్బందులు కలిగినా వాళ్ళని ఇక్కడ రక్షించుకుంటూ ఈ పొన్నపూడి గ్రామం అప్పట్లో ఒక ముప్పై నలభై ఇళ్ళు ఉండేది. ఈ గ్రామానికి సంతానం లేదు.
పొన్నపూడి గ్రామానికి
పొన్నపూడి గ్రామానికి సంతానం లేదు. అప్పుడు ఈ స్వామి సముద్రం స్నానానికి పోయి అక్కడి నుండి ఒక శిల సముద్రంలో దొరికిందట ఆ స్వామికి. ఆ శిల తీసుకొచ్చి ఇక్కడ పొన్నపూడి గ్రామంలో శ్రీరామచంద్రుడు విగ్రహంగా పెట్టి అక్కడ కొన్ని రోజులు భజన కార్యక్రమాలు చేశాడు. అప్పుడు నుంచి పొన్నపూడి గ్రామస్తులకి అందరికీ కూడా అప్పుడు నుండి పెద్దోళ్ళకి సంతాన ప్రాప్తి కలిగింది. అక్కడ నుండి మనకి ఈ ఒక కలరా అని ఒక వ్యాధి వస్తే ఊరు ఊరికి తిరిగి ఈ శివటాలు పట్టుకుని భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఊరు ఊరుకు తిరిగి ఈ ఒక కలరా వ్యాధిని నయం చేసిన మహానుభావుడు ఈ రమణయ్య స్వామి. ఇలాంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి పంతొమ్మిది వందల యాభైలో ఈయన మరణం జరిగింది. ఈ సంగతి బెజవాడ రామచంద్రారెడ్డి కుమారుడు దశరథ రామరెడ్డికి తెలిసి ఆయన సమాధిని కట్టించి నిర్ణయించాడు ఆయన పంతొమ్మిది వందల యాభైలో ఈయన సమాధి.
ఉమ్, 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 ఉమ్,
అప్పటి నుండి కొమరగిరి పోలయ్య, కొమరగిరి శంకరయ్య, కొమరగిరి మునిశామయ్య, కొమరగిరి మణిస్వామి, కొమరగిరి పుల్లయ్య స్వామి, వీరి దంపతులు అందరూ పిల్లలు అందరూ కలిసి ఈ యొక్క ఆనంద కార్యక్రమంగా ఈ గుడిపీఠాలుగా నిలబెట్టి ఈ రోజు నాటికి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ పూజా సేవలు
ఉమ్,
ఈ ఊరు ఊరు తిరిగి బిట్టాడి చేసుకు ఆయన అయితే ఎక్కడ బిట్టాడి చేస్తున్నాడు అదే మాదిరిగా చేసుకొని ఇక్కడ మేము శనివారం శనివారం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
ఉమ్. అది కాదు స్వామి, ఇప్పుడు ఈ స్వామి చనిపోయినప్పుడు తర్వాత ఈ పీఠాధిపతి ఇక్కడ మెయింటెనెన్స్ ఎవరు చూసుకున్నారు?
అదే కొమరగిరి పోలయ్య స్వామి అని చెప్పాను కదా, కొమరగిరి పోలయ్య స్వామి, కొమరగిరి రమణయ్య స్వామి, కొమరగిరి శంకరయ్య స్వామి అంటే ఈ కుటుంబం మాత్రమే ఈ లెక్కలు.
ఆ, ఉమ్, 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 ఆ, ఆ,
కొమరగిరి శంకరయ్య స్వామి ఈ పక్కన సమాధి ఉంది కదా వీళ్ళు అనమాట.
ఆ, ఉమ్, ఆ, అటు అటు చూపి.
కొమరగిరి పోలయ్య స్వామి అంటే ఆయన, ఈయనకి అన్న అవుతాడు.
ఉమ్,
ఈయన కొడుకు పాడవ సైడ్ ఉంది సమాధి, ఈయన శిష్యుడు పక్కన ఉన్నాడు,
ఉమ్, ఉమ్. అక్కడ పోయి చేస్తాం సార్.
ఆ సైడ్ ఉండేవాడు.
ఆ, వాళ్ళని చూపిద్దాం అక్కడ అక్కడ పోయి సమాధి అవి చూపిద్దాం.
అవునా?
అవి చూపిస్తే కష్టం
తీసేవాడు అంటున్నావు
తీలా.
సరే, ఈ విధంగా ఊరూరికి తనుకొని ప్రతి శనివారం కార్యక్రమంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం శ్రీ శ్రీ పొన్నపూడి రమణయ్య స్వామి కృష్ణ ఆశ్రమంగా నిర్ణయించుకొని ఇక్కడ ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
ఉమ్.
దయచేసి ఎవరైనా సరే మీకు తోచిన ధర్మం ఈ యొక్క పొన్నపూడి గ్రామానికి శ్రీ సద్గురు రమణయ్య స్వామి ఆశ్రమానికి మీ యొక్క మనసుకు తోచినంత ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మాకు దయచేయమని మరీ మరీ కోరుతున్నాము.
ఆ, ఆ.
ఈయన రమణయ్య స్వామి అన్న, ఈయన గవర్నమెంట్లో హాస్టల్లో పనిచేసేవాడు.
ఉమ్,
రమణయ్య స్వామి పంతొమ్మిది వందల యాభైలో చనిపోయిన తర్వాత ఆయన పూజా కార్యక్రమాలు కానీ, ఆయన చేయాల్సిన ఇక్కడ కృష్ణ దేవస్థానం కట్టడం కానీ ఈ నిర్ణయం మాత్రం ఆయన అన్న తీసుకున్నాడు.
ఉమ్.
ఈ నెంబర్ లేదే.
డబ్బులన్నీ రాలిపోతాను.
Thank you.
చెప్పు స్వామి.
ఈయన మర్రిబోను వెంకయ్య స్వామిని గొల్లవాళ్ళతను, ఆ రమణయ్య స్వామికి శిష్యుడు.
సరే,
ఈయన కొమరగిరి శంకరయ్య స్వామి, ఆ రమణయ్య స్వామికి అన్న అన్నకి కొడుకు కోడలు. ఈ రెండు సమాధులు. పాలయ్య స్వామి సమాధి అయిపోయింది. ఆయన సమాధి అయిపోయిన తర్వాత ఈ పూజా కార్యక్రమాన్ని వీళ్ళిద్దరు తీసుకున్నారు. ఈ వీళ్ళిద్దరు తీసుకొని వీళ్ళు పోయిన తర్వాత ఆ ఉపదేశాన్ని నాకు ప్రసాదించి ఈ ఆశ్రమాన్ని నాకు అప్పగించి వాళ్ళు సమాధులు అయ్యారు. అందువల్ల ఈ ఒక అన్నదాన కార్యక్రమం పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మీకు తోచిన ధర్మం సహాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము.
Thank you స్వామి.
బండి
ఆశ్రమ ఆశ్రమ అభివృద్ధి కోసం దాతలు ముందుకు రావాలని రమణాయన రమణాయన ప్రార్థిస్తున్నామని, రమణాయన తరపున కానీ, గురు గురు రమణాయన తరపున కానీ, కృష్ణయ్య తరపున కానీ ప్రార్థిస్తున్నాము. దాతలు ముందుకు రావాలని, ఆశ్రమం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
చేస్తే నువ్వు కూడా రాలా, నువ్వు కూడా చూసుకురా.
పాడండి.
నేనా నేనేం చెప్పదు.
ఓపెన్ చేసావా?
ఆదాలంకయ్య స్వామి అక్కడ సమాధి చూసిద్దాం.
ఫస్ట్ సర్ప్రైజ్ అన్నాను కదా, దాన్ని చూపిస్తారండి,
ఇది మా గురువు ఆశ్రమంలోనే
చూద్దాం రండి.
చూద్దాం రండి
తీసేదే
నాలుగో తరము. ఇది మా గురువు గారి సమాధి. ఈ ఆశ్రమంలో నేను కూడా మా గురువుని చనిపోయిన తర్వాత ఇక్కడ సమాధి చేసుకొని ఇక్కడ నిలబడి ఉన్నాను. ఈయన సేవలు చేసుకుంటున్నాము. సద్గురు రమణయ్య స్వామి కృష్ణ ఆశ్రమము. ఒక మాట చెప్పేసి ఈ చేతన మాట.
ఫ్రెండ్స్. ఇదే సర్ప్రైజ్,
చూద్దాం రండి.
చూద్దాం రండి.
ముందా గుడి.
తీసుకో, పాఠాలను తీసుకుంటావా? పాఠాలను తీసుకో. పెట్టుకో పెట్టుకో, ఏంది పెట్టు ముందు సమాధి.
ఇది ముని ముని స్వామి సమాధి.
ఆయన రమణ మహర్షి, ఆయన
ఈయనెవరా?
రమణ మహర్షి, రమణ మహర్షి.
ఇట్రా అట్రా చెప్తావురా,
ఆయన రమణయ్యదాసు, ఆయన ఏకుడు రమణయ్యదాసు. ఆమె లచ్చమ్మదాసు, కృష్ణయ్యదాసు, ఈయన పాలేదాసు.
పెద్దగా చెప్పు. నేను కృష్ణయ్య,
కృష్ణయ్య,
పెద్దగా చెప్పు.
ఈయన కృష్ణయ్యదాసు, ఆదానికి దాసు. ఆయన ఆదానికే దాసు.
మూల తలపల సుబ్బమ్మ మూలలో రమణమ్మ.
శుభం రమణమ్మ, రమణమ్మ దాసు. ఈమె నందనగుంట.
వీళ్ళంతా కూడా నాయన సమాధి దగ్గర ఉండేటువంటి వారు.
చెప్పు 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 వాళ్ళందరూ చెప్పు, వాళ్ళందరి గురించి.
ఈ సాధులందరూ కూడా
ఈ సాధులందరూ కాడ ఈ సమాధుల కాడ వచ్చి ఈ గుహ నందు ఈ సమాధి గుహ నందు ఇంట్లో మేమే గుహ ఈ గుహాన్ని
ఏ ఇప్పుడు ఈ గృహంలో సమాధి కట్టున్నావు వ్యవసాయం అయినా
మునుస్వామి మా మా గురువు గారు మునుస్వామి.
మా గురువు గారిని చెప్పలేవా?
తండ్రి
ఈ తండ్రి తండ్రి ఆయన ఆయనే, గురువు అయిన ఆయనే. ఆయన సమాధి అయ్యి దగ్గర
ఆలోచించబాబు, టక్ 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 చెప్పాలని.
ఆలోచిస్తున్నాడు. అక్కడి నుంచి ఆయన ఎన్నో సేవలు చేసుకుంటూ ఉన్నాడు ఈ మునుస్వామి. ఆడ రామయ్య రామయ్యదాసు ముందు తులసిరాడ, రామయ్యదాసు తర్వాత వెంకటస్వామి ఉన్నాడు, మళ్ళీ ఆయన పీఠాధిపతిగా ఆయన సేవ చేసుకుంటున్నాడు. ఆ నుంచి శంకరయ్య స్వామి, కృష్ణమ్మదాసు, పాలయ్యదాసు, బలరామదాసు అందరూ మేము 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 నాలుగో వాళ్ళని ఇలా సేవ చేసుకునే వాళ్ళని నాలుగో సేవ చేసుకుంటా రామయ్య రామయ్య రామయ్యదాసు రామయ్యదాసు మేమందరం భక్తాదులు అందరం కలుసుకొని ఈ ఆశ్రమాన్ని అందరం కలుసుకొని వృద్ధికి తీసుకొచ్చి నడిపిస్తున్నాము.
ఇప్పుడు ప్రస్తుతానికి పీఠాధిపతి ఎవరు?
రామయ్య రామయ్య స్వామి.
సరే సార్.
చెప్పు, నువ్వు చెప్పే.
కొమరగిరి పీఠాధిపతిగా, ఈ ఆశ్రమానికి పీఠాధిపతిగా కొమరగిరి రామయ్య స్వామి నేను ఈ బిడ్డలందరినీ కూడా నా తల్లిదండ్రులు చేసుకొని ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించుకుంటూ ఈ బిడ్డలందరికీ కూడా ఎలాంటి అవకాశం కలిగించుకుంటూ ఈ ఆశ్రమంలో నిలబడి పీఠాధిపతిగా దీని అధికారం చేయిస్తున్నాను. వీళ్ళందరూ కూడా నాకు సహాయం చేస్తున్నారు. ఈ అన్నదానం కార్యక్రమాలకు కానీ, లేదా ఇక్కడ ఏదన్నా మనకి ఏదన్నా ఒక దేవస్థానం కట్టాలన్నా ఇక్కడి నుంచి మేకల
మా గురువు.
ఆయన పేరేంటి మేకల మమతమ్మ నాగరాజు గారు కూడా మనకి ఇక్కడ దుర్గమ్మ దేవస్థానం కట్టిస్తున్నారు.
దుర్గమ్మ దేవాలయం
కొంతమంది దాతలు మనకి తా తాగునీరుకు కూడా సహాయం చేశారు. నూట ఎనిమిది శివలింగాలు ఈ ఆశ్రమంలో కూడా కట్టి ఈ ఆశ్రమానికి నిర్ణయించి చేస్తున్నారు.
భక్తులు
మీ చేతు మీ చేతిలో కలిగింది కూడా మీకు తోచిన ధర్మం ఈ ఆశ్రమానికి సహాయం చేసి మమ్మల్ని ఆశ్రయిస్తానని మరీ మరీ కోరుతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, సర్ప్రైజ్ అన్నాను కదా, ఇదేను. ఈ స్వామి తండ్రిని ఒక ఇంట్లో పెట్టుకొని నిత్యం పూజిస్తూ గురువు అయినా తండ్రి అయినా మొత్తం
ఆయనే
ఆయనే అని పూజించుకుంటూ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే జీవిస్తున్నాడు.
ఇంట్లోనే చేస్తున్నాను.
ఇదే ఇదే ఫ్రెండ్స్ సర్ప్రైజ్ అంటే. చూడండి, చూపి చూడండి,
అబ్బా, అన్ని వస్తువులు
వస్తువులండి చూపి అవన్నీ చూపించేశారు.
చూసేస్తుంది.
చెప్పాలంటే చెప్పు నాకు బాధ్యత కదా.
చెప్పు. నిలబడి ఈ రమణయ్య స్వామి కృష్ణ ఆశ్రమంలో మా గురువు గారైన ఆదాల వెంకయ్య సమాధి.
రేపు మళ్ళీ అది ఆరాధన అప్పుడు కానీ వస్తే అప్పుడు స్వాములు అందరూ ఉంటారు.
ఇప్పుడు చెప్తా, ఊరి పేర్లు కూడా చెప్తా.
నేను ఆయన సేవ చేసుకుంటూ, రమణయ్య స్వామి సేవ చేసుకుంటూ నేను కూడా ఈ ఆశ్రమంలో ఉంటున్నాను.
వద్దు వద్దులే
అంతే.
ఫ్రెండ్స్, వీళ్ళందరూ సాధు సాధు బిడ్డలు సమాధులయ్యి ఇక్కడే పూజలు అందుకుంటున్నారు.
గురుపేటలో.
గురు బిడ్డలు ఇక్కడే పూజలు అందుకుంటున్నారు.
ఏదో ఒకటి స్వామి.
కొట్టుకుని చెప్పి స్వామి, నువ్వు ఇక్కడ ఎంత కాలం నుంచి ఉన్నావు అడుగుతున్నా నేను.
ఉమ్. ఉమ్.
కొంచెం మీ విన్నపం కూడా వినాలని నిన్ను నేను అడుగుతున్నాను.
ఆ. ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఉండవు.
మరి ఈయన ఏమవుతాడు నీకు?
నా గురువు ఆదాల వెంకయ్య.
ఆయన పేరు ఆదాల వెంకయ్య, మీ గురువు గారా?
ఆదాల వెంకయ్య. ఆ.
మరి ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఆయనకు సేవ చేసుకుంటూ ఈ ఆశ్రమంలోనే నిలబడి ఉంటున్నావు.
ఆ. నిలబడి ఉంటుండ
మీ పిల్లలు కానీ మీ పెద్దలు కానీ మీరంతా కూడా కలిసి ఈ యొక్క గురు కార్యక్రమం చేసుకుంటూ రమణయ్య స్వామి ఆశ్రమంలో ఉంటున్నారు.
కలిసి ఉంటున్నాను.
ఇది రమణయ్య స్వామి తవ్విన బావి. చూపి బావి జీపి లోపల.
కొంచెం దీన్ని కూడా చూస్తా
రండి సార్, శివలింగాలు శివలింగాలు చూద్దాం రండి.
స్వామి,
చేద్దాం.
ఇది కూడా తిప్పుకొని వెళ్ళిపోవాలి.
చెప్పేసి వెళ్ళిపోతారు.
బాగా చూపించావు కాబట్టి.
చెప్పండి సార్.
ఇది త్రాగునీరుకి ఇందుపూరు గ్రామం దాసర శ్రీనివాసరెడ్డి గారు ఈ ఒక ఈ ఆశ్రమం కృష్ణాశ్రమంలో, రమణయ్య స్వామి కృష్ణాశ్రమంలో ఇందుపూరు గ్రామం దాసర శ్రీనివాసులు యాదవుల వారి కుటుంబము వారు మనకి ఈ ఆశ్రమంలోకి ఈ తాగునీటికి ఈ ఒక నీళ్ళ ట్యాంకీ కట్టించారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆశ్రమంలో నూట ఎనిమిది లింగాహారాలు ఉన్నాయి, చూద్దాం రండి. తీస్తాం, ఇప్పుడు తీస్తాం. చేసాను, కనిపిస్తున్నావా
తమ్ముడికి రండి ఇద్దరు. ఇప్పుడు కనిపిస్తున్నారు.
స్వామి? ఈ లింగాహారం చేసిన చేసింది ఎవరు? ఆధార్ చౌటు చేసింది ఎవరు?
స్వామి, ఈ లింగాకారాలు కోవూరు గ్రామం, నీకు నేను చెప్పినట్టుగా ఉండాలి. కోవూరు గ్రామం
చౌటూరా?
చౌటూరు ఆనందయ్య, ఆయన శివలింగాలు చేసేటువంటి వ్యక్తి, మంచి శిల్పి కూడా. ఈ ఒక నూట ఎనిమిది శివలింగాలు నా కోరిక మేరగా వచ్చి ఆయన సొంత ఖర్చు పెట్టుకొని ఈ శివలింగాలు కూడా ఆయన సొంతంగా చేసి ఇక్కడ ప్రతిష్ట అరవై రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాగి చెట్టు యాప చెట్టు దగ్గర అరుగు కట్టి ఆయన సొంత ఖర్చు పెట్టుకొని ఈ యొక్క నూట ఇరవై నూట ఎనిమిది శివలింగాల ప్రతిష్ట చేసి అవును పోయినారు స్వామి.
నా గురించి కాదు, నా గురించి కాదు, నా గురించి కాదు. అంటే నేను కూడా చేశాను కదా.
నీ ఇంటి పేరు
ఏలూరు.
వేలూరు సుబ్రహ్మణ్యం. అంటే ఈ ఒక ఆనందరావు గారు శిష్యుడు. ఈ ఆనందరావు గారు ఈ ఏలూరు సుబ్రహ్మణ్యం అంటే ఈయన ఈయన కానీ ఈయన గురువులు గారు కానీ గురువు బిడ్డ అంటే ఆయన రమేష్, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ యొక్క నూట ఎనిమిది శివలింగాల ప్రతిష్ఠ చేసి నాకు అప్పగిచ్చి తర్వాత వాళ్ళు భగవంతుడి ధ్యానంతో ఉన్నారు నాయన. ఇది నీకు నేను చెప్పగలిగింది.
Thank you Swami. Friends, ఇది ఓమగుండము చూడండి. మా బావ ఆనందరావు నేను కలిసి ఈ లింగాహారాలను, ఈ పెద్ద లింగాహారం అటు ఈ నూట ఎనిమిది లింగాహారాలని తయారు చేశాము.
మీరు పూజలు చేసేవాళ్ళు పోతున్నారు, అందుకే సాంగ్ కూడా చక్కగా తీసేస్తాడు, నడుంకు కట్టుకుంటాడు స్వామి.
చూడండి ఫ్రెండ్స్, ఏ నూట ఎనిమిది లింగాహారాలు.
ఏడా పూజలు చేసే భక్తులు అని చెప్పు, ఆమె ఉంది కాబట్టి
ఏమి ఇక్కడ పూజలు చేసే భక్తురాలు,
వంటలు కానీ ఏదైనా కానీ.
అన్నదాన అన్నదానానికి కూడా ఈమె అన్నం కానీ కూరలు కానీ మొత్తం మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ అది చెప్పాలి, మేము చెప్పకూడదు పక్కన, మళ్ళీ మా మాటలు లాగుతుందని మేము గమ్ముకుంటే.
ఏ లాగితే
ఆరు పోయినాడు.
చాలు. ఏ ఫ్రెండ్స్, నూట ఎనిమిది లింగాహారాలు మేము తయారు చేసినవి. నందీశ్వరుడు. ఫ్రెండ్స్, పొన్నపొడి రమణయ్య స్వామి ఆశ్రమంలో విరాళాలు ఎవరు ఇవ్వలేక ఇచ్చే దాతలు ఉంటే ముందుకు రండి ఫ్రెండ్స్.
ఆశ్రమం ఇచ్చే దాతలు
చూడండి ఫ్రెండ్స్, అన్నీ అన్నీ గోడలు పగిలిపోయి ఉన్నాయి. ఇటు చూస్తే దడిలు కట్టుకో ఉండారు.
దయచేసి ఎవరన్నా
దయచేసి ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి ఈ పొన్నపొడి రమణయ్య స్వామి ఆశ్రమానికి అభివృద్ధి చేయమని కోరు కోరుతున్నాను.
ఆశ్రమం అభివృద్ధి చేయాలి.
రమణయ్య స్వామి సమాధి అయిన సంవత్సరం చూడండి. చీపి.
నిదానంగా చూపించు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you friends.